ఓం శ్రీమాత్రే నమః. దుర్గామాత అమ్మవారిపాట. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులనందరినీ కాపాడింది. శ్రీ గాయత్రి రూపములో పంచశరీరములను దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులనందరినీ కాపాడింది. శ్రీ గాయత్రి రూపములో పంచశరీరములను దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది. లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. అన్నపూర్ణగా వెలిసింది, పాడి పంటలను ఇచ్చింది. లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలను ఇచ్చింది. సరస్వతీ దేవిగా వెలసింది, విద్యాబుద్ధులనొసగింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలను ఇచ్చింది. సరస్వతీ దేవిగా వెలసింది, విద్యాబుద్ధులు ఒసగింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతేర్చింది. దుర్గాదేవిగా నిలిచింది, అష్టవస్త్రములు పట్టింది, అష్టశస్త్రములు పట్టింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడచేర్చింది. దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములను దాల్చింది.
మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపమును దాల్చింది. అమ్మను నిత్యము పూజించే ఆశీర్వాదము పొందెదము. అష్ట సంపదలివ్వమని అమ్మను నిరతము కొలిచెదము. అమ్మను నిత్యము పూజించే ఆశీర్వాదము పొయ్యమని, అష్ట సంపదలు నివ్వమని అమ్మను నిరతము కోరెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపమును దాల్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపమును దాల్చింది.